Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh గాడి నక్క తెలివితేటలు ఏంటంటే, లోకేష్ గారు అనే ఒక అమాయక చక్రవర్తి నన్ను నమ్ముతున్నాడు. సో ఆ అమాయక చక్రవర్తిని చేతిలో పెట్టుకొని సో నాకు వీలైనంత త్వరగా నా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలని చెప్పి ఓ పక్క ఒక పాస్టర్కి సంబంధించిన స్థలాన్ని కబ్జా చేసి ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవాలని చూస్తున్నాడు. కబ్జా చేయడమే అతిపెద్ద తప్పు, దాంట్లో మళ్ళీ సొంత ఇల్లు కట్టుకోవడం, ఆ ఇంటి కోసం జనాలను వాడుకోవాలనుకోవడం, ఓపెన్ డొనేషన్స్ అనౌన్స్మెంట్ చేయాలనుకోవడం, ఈ జరిగే పనులారా ఇప్పుడు ఎవడైనా ఒక రూపాయి వేస్తాడు ఇప్పుడు నీకు? ఎరా రాజేష్? సో కబ్జా చేసిన ఇంట్లో, కబ్జా చేసిన స్థలంలో ఇల్లు కట్టుకోవాలని చూస్తున్న ఈ రాజేష్ గాడికి సరే, వాడు అనుకున్న పాయింట్ ఆఫ్ వ్యూలో వాడు పనులు చేసుకుంటూ వెళ్తున్నాడు. మనం ఊరుకుంటామా? జనాలకి పచ్చి నిజాలు ఎప్పటికప్పుడు నా నుంచి వస్తూనే ఉంటాయి. అరే, డొనేషన్స్తో ఇల్లు కట్టుకోవడం మర్చిపోంగా, ఎందుకంటే ముడ్డి మీద అన్నట్టు ఎప్పటికప్పుడు నేను అప్డేట్లు ఇస్తూనే ఉంటా. ఈ విషయం పక్కన పెడితే ఓ పక్క ఈ దందా ఒక పక్క జరుగుతుంటే, మరోపక్క ట్రాన్స్ఫర్ల పేరుతో ఎవరికైనా ట్రాన్స్ఫర్లు అవసరం ఉంటాయి కదా, అలా ఎంప్లాయీస్కి వాళ్ళ అవసరాన్ని వాడుకొని లోకేష్ గారి పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ పనులన్నీ చేయిస్తూ మంచి దందా చేస్తున్నాడనేది వినికిడి. ఈ రెండు పనులు చాలా సక్సెస్ఫుల్గా చేస్తున్నాడు. సో ఈ దందాల పరంపర కంటిన్యూ చేసుకుంటూ లోకేష్ గారిని బాగా దువ్వుతూ, వీలైనంత బాగా దువ్వుతూ, సో బయటికి ఎక్కడా వెళ్లకుండా పూర్తిగా తన హ్యాండ్ ఓవర్లోనే ఉండే విధంగా ఎప్పటికప్పుడు లోకేష్ గారికి బిస్కెట్లు వేస్తూ తన పబ్బం తను గడుపుకుంటూ తన పనులు తను చేసుకుంటూ చాలా స్ట్రాంగ్గా వీలైనంత త్వరగా టీడీపీలో కూడబలుక్కుని కూర్చోవాలని చూస్తున్నాడు. ఇది బ్యాక్డోర్లో జరుగుతున్న సిచ్యువేషన్స్. లోకేష్ గారికి తెలిసి తెలియక తను చేస్తున్న తప్పుల వల్ల ఇన్ని అనర్థాలు జరుగుతూ ఉన్నాయి. దీనివల్ల పోయేదేంటి? రాజేష్ గారు సంపాదించుకుంటాడుగా, జనాలకు పోయేది ఏంటి అంటే, ఈడు ఇలా ఈ ఊసరవెల్లిని ఇలా వదిలేస్తే ఇప్పుడు లోకేష్ గారి మీద పడి ఇష్టం వచ్చినట్టు ఆయనకు తెలియకుండా దందాలు చేస్తూ ఈడు కూడబలుక్కోవచ్చు. కానీ వాడు రివర్స్ అయ్యి మొత్తం జనాల మీద పడ్డాడు అనుకోండి, అడ్డదిడ్డంగా, ఎందుకంటే గవర్నమెంట్ చేతిలో ఉంది, లోకేష్ గారు చేతిలో ఉన్నారు, అడ్డదిడ్డంగా జనాల మీద పడి రకరకాల ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తాడు వీడు. అవన్నీ మనం కమింగ్ వీడియోస్లో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు టాపిక్ అది కాదు. ఇలా కూడబడుకున్న ఈ రాజేష్ గాడు ఒకానొక స్టేజ్లో టీడీపీకి పెద్ద శత్రువై కూర్చుంటాడు, అతి పెద్ద శత్రువై కూర్చుంటాడు. అది లోకేష్ గారికి తెలియడంలే. చాలా డేంజరస్ ప్లాన్లు రాజేష్ గారు వేసి కూర్చున్నాడు. అవి ఇంప్లిమెంట్ చేసుకుంటూ కూడా వెళ్తున్నాడు. అది లోకేష్ గారికి అర్థం కావడంలే. కానీ రాజేష్ గారికి అర్థం కాని విషయం ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీడిని ఖచ్చితంగా గమనిస్తున్నారు. అంత ఈజీగా ఈ రాజేష్ గారిని టీడీపీలో డెవలప్ కానీరు. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు కన్ఫర్మ్గా వీడిని గమనిస్తున్నారు. ఎప్పుడు తంతాడో రే రాజేష్ గుర్తుపెట్టుకో, ఎప్పుడు తంతారో పవన్ కళ్యాణ్ గారు తెలియదు. కానీ ఎడంకాల్తో తంతే కొడక యూట్యూబ్ బాత్రూంలో పడతావు. యూట్యూబ్ అనే ప్రపంచంలో ఒక బాత్రూమ్ ఉంటుంది, ఆ బాత్రూంలోకి వెళ్ళి పడతావు. అలాంటి పరిస్థితి ఖచ్చితంగా త్వరలో రానున్న రోజుల్లో నీకు రాబోతోంది. అంత ఈజీగా అనుకోవద్దు. నీ కులు రాజకీయాలు చేసే వాళ్ళ దగ్గర చేయి, పవన్ కళ్యాణ్ దగ్గర కాదు. పవన్ కళ్యాణ్ గారు సైలెంట్గా ఉన్నారు, అసలు నీ వైపు చూడట్లేదు అంటే కారణం ఏంటి అంటే, రాష్ట్రాన్ని డెవలప్ చేసే ప్రాసెస్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బిజీగా ఉన్నారు. ఒకవైపు నీ దందాలు నువ్వు చేసుకుంటూ ఇంకోవైపు ఎవరూ నన్ను చూడట్లేదులే అనుకుంటే అది నీ మూర్ఖత్వం. గుర్తుపెట్టుకో, ఏదో ఒక రోజు ఆ టైం వస్తుంది. నీ మీద ఫోకస్ చేసే టైం వచ్చినప్పుడు నీ పరిస్థితి నాకు తెలిసినంతవరకు ఎవరికి రాకూడదు. రాజేష్గా, నువ్వు పవన్ కళ్యాణ్ గారిని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. నీ దూల తీర్చే టైం వస్తుంది, గుర్తుపెట్టుకో. నీ దూల తీర్చే టైం వస్తుంది, నువ్వు బయట వాగను కూడా వాగలేవు. అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతాయి. లోకేష్ గారిని అమాయకంగా నువ్వు వాడుకుంటున్నావు అనుకుంటున్నావు, కానీ చంద్రబాబు నాయుడు గారు అమాయకుడు అనుకున్నావా? ఇవన్నీ తనకు తెలియదు అనుకుంటున్నావా? తన బిడ్డను తెలియకుండా నువ్వు ట్రాప్ చేసి నీ ఇష్టారాజ్యంగా నువ్వు వాడుకొని నువ్వు డెవలప్ కావాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు చూస్తూ ఊరుకుంటారా? అంత గొప్పగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక అండర్స్టాండింగ్తో వెళ్తున్న వాళ్ళిద్దరికీ నీ వ్యవహారాలు తెలియకుండా ఉంటాయనుకుంటున్నావా?
Take care Rajesh. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని తక్కువ అంచనా వేయొద్దు. నీ కథలన్నీ వాళ్ళకి తెలియవులే, నేను ఏం చేసినా కూడా ఇక్కడ చెల్లుతుందని మాత్రం అనుకోకు. తొక్కి పట్టి నారదీస్తారు. ఆ రోజు కోసం కూడా నువ్వు వెయిట్ చేయి. నీ దందాలు ఇప్పుడు జరుగుతూ ఉండొచ్చు, ఎందుకంటే అక్కడ లోకేష్ గారు అమాయకులు కాబట్టి. కానీ నువ్వు చేసే ఎదవ పనుల్ని ఎప్పటికప్పుడు Varanasi Surya ఎండగడుతూనే ఉంటారు. సో ఆ రోజు కోసం వెయిట్ చేద్దాం. నిన్ను ఎడంకాల్తో తన్నే రోజు ఖచ్చితంగా టీడీపీలో వస్తుంది, వస్తుంది, వస్తుంది. మాకు క్లియర్గా అర్థమవుతుంది, కానీ నీకే అర్థం కావడంలే. ఎందుకంటే నువ్వు మంది మీద పడి దోచుకోవడానికి మొత్తం ప్రిపేర్ అయ్యి నువ్వు ఆ పనుల మీద ఉన్నావు. నీకు అది అర్థం కావడంలే. అర్థమైన రోజు నువ్వు రాజకీయాల్లో ఉండవు, గుర్తుపెట్టుకో. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే నీ మీద ఫోకస్ చేస్తాడో ఆ రోజు నువ్వు రాజకీయాల్లో శాశ్వతంగా భూస్థాపితం చేసే రోజు వస్తుంది, గుర్తుపెట్టుకో. ఆ రోజు కోసం అందరికంటే ముందుగా నేను వెయిట్ చేస్తూ ఉంటాను. నా పేరు Varanasi Surya, MLA Varanasi Surya. Thank you so much.